Welcome to N C N news. నా పేరు సంధ్య. ఈ బులెటిన్ మీకు సమర్పిస్తున్న వారు
నా పేరు డాక్టర్ వినోద్. నేను స్వాతి హాస్పిటల్ నందు జనరల్ అండ్ లాప్రోస్కోపిక్ సర్జన్ అండి. స్వాతి హాస్పిటల్ నందు లాప్రోస్కోపిక్ సర్జరీకి సంబంధించి ప్రత్యేకమైన ఏర్పాట్లు, ప్రత్యేకమైన పరికరాలు ఉన్నాయండి. ఈ ఇక్కడ లాప్రోస్కోపీ ద్వారా గాల్ బ్లాడర్లో రాళ్లకి ఆపరేషన్ చేస్తున్నాము. అలాగే అపెండిసైటిస్, ఇరవై నాలుగు గంటల నొప్పికి, పేగు పూతకి, పేగుల్లో ఇన్ఫెక్షన్స్కి, వీటికి లాప్రోస్కోపీ ద్వారా చేస్తున్నాం. అలాగే హర్నియా గిలకలకి, తర్వాత కిడ్నీలో స్టోన్స్కి, వీటికి కూడా ఆపరేషన్లు అవి చేస్తున్నాము. అలానే థైరాయిడ్ సమస్యలకి ట్రీట్మెంటు మరియు ఆపరేషన్లు, అలాగే మొలలు, పైల్స్, ఫిస్చులా వంటి వాటికి కూడా ఆపరేషన్లు చేస్తున్నాం. కాలిపైన పుండ్లు, షుగర్ పుండ్లు వీటికి ట్రీట్మెంట్ చేయబడుతుంది. అలానే ఇక్కడ గర్భకోశ వ్యాధులు, ప్రసూతికి సంబంధించి డాక్టర్ స్వాతి గారు ఉన్నారు. వారు నార్మల్ డెలివరీ, సిజేరియన్లు, గర్భసంచి ఆపరేషన్లు, అలానే లాప్రోస్కోపీ ద్వారా గర్భసంచి ఆపరేషన్లు, నీటి అండాశయంలో నీటి కంతులు, ఇన్ఫర్టిలిటీ అంటే సంతానం లేని వారికి సంబంధించిన ట్రీట్మెంట్లు ఇక్కడ చేస్తున్నాము. సో దయచేసి ఈ దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.
బులెటిన్ ముందుగా హెడ్లైన్స్. నిడదవోలు లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో నిడదవోలు ప్రభుత్వ బాలుర పాఠశాల నందు కీర్తిశేషులు డాక్టర్ గారపాటి ప్రసాదరావు ఆర్థిక సహకారంతో కళావేదిక ప్రారంభించిన మున్సిపల్ చైర్మన్ భూపతి ఆదినారాయణ. ఎన్నికల కోడ్ ఉల్లంఘిస్తే చర్యలు తప్పవు, కలెక్టర్ మాధవీలత. లోక్ అదాలత్లో ఒక వెయ్యి ఐదు వందల పదమూడు కేసుల పరిష్కారం, జిల్లా ప్రధాన న్యాయమూర్తి గంధం సునీత. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు ప్రభుత్వ బాలుర పాఠశాల నందు లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో కీర్తిశేషులు డాక్టర్ గారపాటి ప్రసాదరావు ఆర్థిక సహకారంతో నిర్మించిన కళావేదికను Nidadavolu municipal chairman Bhupathi Adinarayana, Lions district governor Matti మాణిక్యాలరావులు జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో లయన్స్ డిస్ట్రిక్ట్ గవర్నర్ గట్టి మాణిక్యాలరావు మాట్లాడుతూ సేవా కార్యక్రమాల్లో ఎప్పుడు ముందుండే లయన్స్ క్లబ్ ఒక అడుగు ముందుకు వేసి విద్యార్థులు చదువుతో పాటు సాంస్కృతిక కార్యక్రమాల్లో కూడా ముందుండాలని, దానికి తగ్గట్టుగానే ఈరోజు కళావేదికను దాతల సహకారంతో లయన్స్ క్లబ్ పూర్తి చేసిందని అన్నారు. నిడదవోలు చైర్మన్ భూపతి ఆదినారాయణ మాట్లాడుతూ విద్యార్థులు ఉన్నతంగా చదువుకునేందుకు కావలసిన అన్ని రకాల మౌలిక సదుపాయాలను కల్పించడంలో తమ ప్రభుత్వం ముందు ఉందని, సేవా సంస్థల ద్వారా విద్యార్థులకు మరింత సహకారం అందిస్తున్న లయన్స్ క్లబ్కు వారు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నిడదవోలు లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్ బండి వెంకటేశ్వరరావు, secretary I O C Bhadram, Lions Club senior Sevaratna Kothapalli Ravikumar మరియు లయన్స్ క్లబ్ సభ్యులు పాల్గొన్నారు.
మా ఓల్డ్ స్టూడెంట్ ప్రెసెంట్ చైర్మన్ గారికి అయ్యో welcome on behalf of Old Students Association sir. రండమ్మా, మీరు రండి. శ్రీధర్.
వెనకాల బ్యాన్ బ్యాన్ చూడండి, కవర్ చేయండి. కొంతమంది మీరు లేడీస్ కూడా పక్కన మాట్లాడారు. ప్రెసిడెంట్ గారు, వదిన గారు మీరు కూడా అక్కడికి వెళ్ళండి, ఈవిడ దగ్గరికి వెళ్ళండి.
దించేది కొద్దిగా దించా సరిపోతుంది.
ఈరోజు నిడదవోలు లయన్స్ క్లబ్ ఆఫీషియల్ విజిట్లో భాగంగా ఒక ఆదర్శంగా, ముఖ్యంగా విద్యార్థులకు పూర్తిగా లయన్స్ క్లబ్ నిడదవోలు ఆధ్వర్యంలో కళావేదిక నిర్మించడం చాలా ఆనందంగా ఉంది. ఈ కార్యక్రమం మన నిడదవోలు మున్సిపల్ చైర్పర్సన్ భూపతి ఆదినారాయణ గారు మరి అమృతహస్తాలతో ప్రారంభించడం, దానికి తొలుతగా మాకు మార్గదర్శకులు లయనిజంలో సేవాస్థితి అయినటువంటి పత్తిమల్ల రామారావు గారిని స్మరించుకుంటూ, వారి యొక్క తనయులు పాస్టర్ డిస్ట్రిక్ట్ గవర్నర్ పత్తిమల్ల రవికుమార్ గారు ఏ పని చేయాలన్నా ఒక నిబద్ధత, పారదర్శకత, ఆదర్శం ఉంటుంది. వారు కొద్ది రోజుల్లోనే ఇంత చక్కని కళావేదిక నిర్మిస్తూ మరి ఎంతో మంది విద్యార్థులకు ఒక కల్చరల్ కానీ, ఒక మంచి మీటింగ్స్ పెట్టుకోవడానికి కానీ ఒక మంచి స్థలాన్ని.
ప్రథమ పౌరులు, ప్రీతమ నాయకులు శ్రీ భూపతి ఆదిబాబు గారిని మన మనల్ని అందరినీ ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ లయన్స్ గవర్నర్ డాక్టర్ మాణిక్యాలరావు గారికి, నా మిత్రులు, నా క్లాస్మేట్ అప్పల్ రవికుమార్ గారికి, ఈ స్కూల్ని ఇంత అందంగా తీర్చిదిద్దుతున్న రంగాల చల్లారావు గారు వారికి, సభ్యులందరికీ, మన ఓల్డ్ స్టూడెంట్స్ లయన్స్ క్లబ్ మిత్రులకు నా హృదయపూర్వక నమస్కారం. నేను ఈ స్కూల్ బిల్డింగ్ నేను చైర్మన్ అడిగేటప్పుడు ఎడిషన్ క్లాస్ రూమ్స్కి శంకుస్థాపన చేయడానికి ప్లేస్ చూడటానికి రావడం జరిగింది. అప్పుడు ఇది ఒక మినీ ఫారెస్ట్గా ఉంది. దాన్ని ఆ రోజు క్లీన్ చేసి ఒక రూపం తీసుకురావడం జరిగింది. దానిని స్వరూపాన్ని పూర్తిగా మార్చింది మన ఓల్డ్ స్టూడెంట్స్ అసోసియేషన్ చల్లారా గారి ఆధ్వర్యంలో పైన క్లాస్ రూమ్స్ ఏర్పాటు చేసి ఈరోజు ఈ వేదికని మన అత్యంత ఆప్తులు, పుర ప్రముఖులు, ప్రముఖ డాక్టర్ గారపాటి ప్రసాదరావు గారి జ్ఞాపకార్థం వారు భార్య విజయలక్ష్మి గారు అలాగే లయన్స్ క్లబ్ కలిపి ఏర్పాటు చేయడం చాలా సంతోషదాయకం.
ముందుకు తీసుకెళ్ళిన లయన్స్ క్లబ్ వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఆ పక్కన ఉన్న ప్రక్కి కామేశ్వరరావు గారి బిల్డింగ్ కట్టినప్పుడే చాలా అద్భుతంగా చేస్తున్నారు అని అనుకున్నాం. అలాంటిది ఈరోజు నాన్నగారి పేరు మీద ఇంత స్టేజ్ ఇది లయన్స్ క్లబ్ వారు సహాయం ఇంత బాగా చేయటం, ఇది స్కూల్ వారు ఒక్కరికే కాదు, నిడదవోలు గ్రామ ప్ర పట్టణ ప్రజలందరికీ కూడా చాలా ఉపయోగపడుతుంది. ఫ్యూచర్లో ఇది అన్ని కార్యక్రమాలకి ఉపయోగపడేలాగా అనువుగా చాలా బాగా వచ్చింది.
ఇందులో ముఖ్యంగా రొంగల్ చల్లారావు గారికి మాత్రం నా హృదయపూర్వక నమస్కారాలు. నా వరకు అయితే కర్త కర్మ క్రియ అన్నీ ఆయనే అంటాను. ఆయన లేనిదే ఎట్టి పరిస్థితుల్లోనూ ఇది ముందుకు వెళ్ళదనే నా ప్రగాఢ భావన. సో అందుకు చల్లారావు గారిని ఒక రెండు నిమిషాలు ముందుకు రమ్మని మా.
సాధారణ ఎన్నికల షెడ్యూల్ రెండు వేల ఇరవై నాలుగు ప్రకటన విడుదల నేపథ్యంలో జిల్లాలో ఎన్నికల ప్రవర్తన నియమావళి కోడ్ అమల్లోకి వచ్చిందని కలెక్టర్ తెలిపారు. జిల్లా కలెక్టరేట్ సమావేశ మందిరం నుండి జిల్లా S P Jagadish, joint collector Tej Bharat, D R O నరసింహులతో కలిసి జిల్లాలోని ఆయా నియోజకవర్గాల రిటర్నింగ్ అధికారులు, సహాయ రిటర్నింగ్ అధికారులు, ఇతర ఎన్నికల అధికారులు, జిల్లా డివిజన్ మండల స్థాయి అధికారులతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించి ఎన్నికల ప్రవర్తన నియమావళి అమలుపై కలెక్టర్ దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ఎవరైనా ఎన్నికల కోడ్ ఉల్లంఘిస్తే చర్యలు తప్పవని స్పష్టం చేశారు. విధి నిర్వహణలో ఎటువంటి నిర్లక్ష్యం చూపరాదని తెలిపారు. ఆయా రాజకీయ పార్టీలు పార్టీల అభ్యర్థులకు అనుకూలంగా ఉండరాదని, ఎన్నికల ప్రచారంలో పాల్గొనరాదని స్పష్టం చేశారు. రాజకీయ పార్టీల కార్యక్రమాల్లో పాల్గొనడం, ఏదైనా ప్రయోజనం, బహుమతి పొందడం వంటివి ఎన్నికల ప్రవర్తన నియమావళి విరుద్ధమన్నారు. ఈ సమావేశంలో నోడల్ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
Of elections, that is model code of conduct and the actual conduct of the poll. So వినింటారు మనకి ఫోర్త్ ఫేజ్ ఆఫ్ ఎలక్షన్స్ ఉన్నాయి. అయితే actually we were expecting entire district machinery and R Os, everybody was geared up for the first phase of elections. అయితే ఇప్పుడు ఏ ఫేజ్ అయినా కూడా the procedures are same కాబట్టి మనకి only thing is N C C period మనకి ఇప్పుడు ఇంక్రీజ్ అయింది. మనకి ఏ ఫేజ్ లో ఉన్నా కూడా నోటిఫికేషన్ వచ్చినప్పటి నుంచి కౌంటింగ్ వరకు సేమ్ యాక్టివిటీస్ టేకప్ చేస్తాము. బట్ అనౌన్స్మెంట్ నుంచి నోటిఫికేషన్ వచ్చేంత వరకు మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ అనేది మనం చేస్తాం కాబట్టి ఇప్పుడు ఆ model code of conduct period అనేది మనకి ఇంక్రీజ్ అయింది. Next slide. So మనకి ఈరోజు అనౌన్స్మెంట్ చేశారు కాబట్టి now the code has come into force. So code has come into force and మనకి ఎయిటీన్త్ ఏప్రిల్ మనకి నోటిఫికేషన్ ఇష్యూ చేస్తాము. అంటే ఫామ్ వన్ నోటీస్ ప్రతి ఆర్ఓ కూడా ఎయిటీన్త్ ఏప్రిల్ పబ్లిష్ చేస్తారు.
సో ఎయిటీన్త్ ఏప్రిల్ నుంచి నామినేషన్స్ తీసుకుంటాము. ట్వంటీ ఫిఫ్త్ ఏప్రిల్ వరకు లాస్ట్ డే ఆఫ్ నామినేషన్స్ ఉంటాయి. Twenty sixth scrutiny, twenty ninth withdrawal. So twenty ninth withdrawal అయిన తర్వాత ఆ రోజు final list of candidates publish చేస్తాము ఫామ్ సెవెన్ ఏలో. చేసిన తర్వాత E T P B S, postal ballots, voter facilitation centers for polling personnel అందరికీ, తర్వాత వచ్చేసి ఈటీపీబీఎస్ సర్వీస్ ఓటర్స్కి, దాని తర్వాత హోమ్ ఓటింగ్, ఇవన్నీ కార్యక్రమాలు చేసుకుంటూ పోల్ డేట్కి మనందరం కూడా ప్రిపేర్ అవుతాం.
వ్యయ ప్రయాసలు లేకుండా సత్వర న్యాయం పొందాలంటే జాతీయ లోక్ అదాలత్ను సద్వినియోగం చేసుకోవాలని జిల్లా ప్రధాన న్యాయమూర్తి గంధం సునీత అన్నారు. జిల్లా న్యాయ సేవాధికార సంస్థ ఆధ్వర్యంలో తూర్పు గోదావరి, కాకినాడ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ, అల్లూరి సీతారామరాజు జిల్లాలోని మొత్తం అరవై నాలుగు న్యాయస్థానాల్లో జాతీయ లోక్ అదాలత్ నిర్వహించారు. రాజమహేంద్రవరం కోర్టు ఆవరణలో జరిగిన అదాలత్ను ప్రధాన న్యాయమూర్తి గంధం సునీత ప్రారంభించారు. అనంతరం ఎంవీ యాక్ట్ ద్వారా అదాలత్ పరిష్కరించిన కేసులకు సంబంధించి కక్షిదారులకు పరిహార చెక్కులు, హామీ పత్రాలను అందించారు. రెండు వేల ఇరవై ఒకటిలో యార్లగడ్డ సురేష్ బాబు అనే ఓఎన్జీసీ ఉద్యోగి రోడ్డు ప్రమాదంలో మృతి చెందగా బాధిత కుటుంబీకులకు ఒకటి పాయింట్ ఒకటి రెండు కోట్ల బీమా పరిహారం అందేలా కేసును పరిష్కరించారు. ఆ మేరకు పరిహార చెక్కును మృతుడి భార్య బృందాదేవికి ప్రధాన న్యాయమూర్తి చేతుల మీదుగా అందించారు.
రామకృష్ణ గారు అండ్ అవధాని గారు ప్లీజ్. ఇంతకు ముందు మ్యాటర్ రామకృష్ణ గారు కాదు, కేజీ ఎస్జి శంకర్ గారు.
ఓకే.
సార్ పేరు పేరున మీ అందరికీ thank you very much.
Okay.
Sir పేరు పేరున మీ అందరికీ thank you very much. Me father పేరేంటమ్మా? ఫాదర్ పేరు, ఫాదర్ నేమ్. ఇప్పుడు మీ మదరు కాంపెన్సేషన్ చేసిన కేసులో రాజీ చేసుకున్నారు ఒక కోటి పన్నెండు లక్షలకి. మీ షేర్ కింద ఎయిటీన్ ల్యాక్స్ వస్తుంది. మీ తరపున కూడా మీ మదర్ సంతకం పెట్టడానికి ఇష్టమే కదా? ఓకే, అలాగే. మీ సిస్టర్ని వీడియో కాల్ చేయండి. మీరు చేస్తారా? మీ కోడలు వచ్చారు. Now I request Honorable uh, Judge Family Court, who is
ఉద్దేశాలు.
మధ్యాహ్నం ఫుడ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఒకవేళ లేట్ అయిన వాళ్ళు, ముసలి వాళ్ళు ఉన్నారు కాబట్టి ఇక్కడ కూడా డిఫరెన్స్ అన్ని కింద చేస్తారు. మీకు అన్ని కింద కూర్చోవడానికి. అలాగే మా చైర్మన్ మేడం గుర్తించి తీరాలి ఈ సందర్భంలో. మా తరఫున heartfelt appreciation to you madam. నెల దాటిపోయింది. నెక్స్ట్ మాకు ఫస్ట్ ఎడిజర్ మేడం కానీ, ఎస్సీ ఎస్టీ కోర్ట్ జడ్జి గారు కానివ్వండి, సార్ అంటే ఇంకా పర్మనెంట్ లోక్ అదాలత్ చైర్మన్ టైప్లో permanent district legal services authority chairman member అయిపోయారు. But we are going to lose him.
నా పేరు బృందాదేవి. మా భర్త పేరు సురేష్ బాబు. ఓఎన్జీసీలో ఇంజనీర్గా చేసేవాళ్ళు. రోడ్ యాక్సిడెంట్ అవ్వటం వలన కోర్టులో కేసు వేశాము. కోటి పన్నెండు లక్షల కేసు వేశాము. వచ్చినాయి. అందుకని కృతజ్ఞతగా కృతజ్ఞతలు చెబుతున్నాను జడ్జి గారికి, అందరికీ.
ఇవి బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి N C N news.